హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అరాచక పాలన సాగిస్తోందని, సుపరిపాలన అంటూ డ్రామాలు ఆడుతోందని వైఎస్ఆర్సీపీ కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ విమర్శించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వ మోసాలను, అక్రమ కేసులు, భూ ఆక్రమణలను ఇంటింటికి వివరించాలని పార్టీ శ్రేణులకు ఆయన పిలుపునిచ్చారు. కోడుమూరు నియోజకవర్గంలోని సి.బెళగల్ మండల వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం సోమవారం డాక్టర్ ఆదిమూలపు సతీష్ అధ్యక్షతన నిర్వహించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమంపై పార్టీ శ్రేణులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ మాట్లాడుతూ, నా రాజకీయ గురువు, మాజీ కూడా చైర్మన్, కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఆయన నాయకత్వంలో ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చానని, ఆయన వెంట ఉంటూ కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని తెలిపారు. గతంలో జరిగిన విధంగా కోడుమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ఎలాంటి అన్యాయం జరగకుండా వారికి న్యాయం జరిగేలా తాను పోరాడతానని, ముందుంటానని అన్నారు. ఇప్పుడు కష్టపడే కార్యకర్తలను గుర్తుపెట్టుకుని మన ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వస్తే తప్పక వారికి చేయాల్సిన పనులన్నీ చేస్తానని ఆయన ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
40% ఓట్లు వచ్చినాయి. మన వెనక ప్రజలు ఉన్నారు, మనకి నిలబడాల. మన కష్టమైనా నష్టమైనా వాళ్ళ వెనక నిలబడడానికి నేనున్నాను, నాకు అండ హర్షవర్ధన్ రెడ్డి గారు, మా ఇద్దరికి మీరు అందరూ ఉన్నారని భరోసాతోటి మరి అందరికీ జగనన్న ఉన్నాడు. జగనన్నే మా భవిష్యత్తు, మా నమ్మకం అని మనం అందరం నమ్మినాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు నేను పార్టీ గురించి వివరించమని చెప్పిన సందర్భాలంతా చెప్తూ, నా వ్యక్తిగతంగా కూడా ఎప్పటికీ ఈ అంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నన్ను ఒక నాయకుడిగా చేసి కోడుమూరు నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా ఇచ్చింది. ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా నేను అంతా భావిస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. నన్ను ఆదరించి నాకు 80,000 ఓట్లు ఈ కార్యకర్తలందరూ, కోడుమూరులో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నా వెన్నంటి ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అవకాశం వచ్చినప్పుడల్లా కృతజ్ఞత తెలియజేయడము, మీ వెంటనే నేను ఉంటానని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను.